ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే ఈ స్వీట్ని ఒకసారి ట్రై చేయండి. కొంచెం డిఫరెంట్ టేస్ట్తో చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్లో అయితే చేసుకోవచ్చండి. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు, అడిగి మరీ చేపించుకుంటారు నెక్స్ట్ టైం అయితే. Hi friends, welcome back to our channel. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులోకి ఒక పది జీడిపప్పు, ఒక మూడు స్పూన్ల వరకు వేయించిన పల్లీలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక పది రూపాయల ప్యాకెట్ ఒకటి పాల పౌడర్ వేసుకుంటున్నాను. మిల్క్ పౌడర్ ఒక ప్యాకెట్ సరిపోతుంది. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఫైన్ పేస్ట్ లాగా అంటే ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. సో ఈ విధంగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా మెత్తగా వస్తుందన్నమాట. ఇలా ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు దీన్ని ఏం చేస్తారంటే ఇలా చేత్తో తీసేసుకుని కోన్ షేప్లో ప్రిపేర్ చేసుకోవాలి. సో ఈ విధంగా చేత్తో ఇలా ఒత్తుకున్నారనుకోండి, ఇది మెత్తగా ఉంటుంది కాబట్టి ఈజీగా షేప్ అయితే వస్తుందన్నమాట. వెంటనే చేసుకోండి, కొంచెం ఆరిపోయింది అనుకోండి పొడిలాగా అయిపోతుంది. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత వెంటనే చేసేసుకోండి. ఇలా అన్నిటిని కూడా చేసేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత అదే మిక్సీ జార్లోకి ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోండి. ఆ ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. సో ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక అర కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకోండి. ఒక కప్పు కొబ్బరికి హాఫ్ కప్పు బెల్లం సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి ఫ్లేవర్ కోసం కొద్దిగా ఒకటి ఇలాచి వేసుకుంటున్నాను. వేసేసుకున్న తర్వాత ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోండి. సో ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత అందులోకి ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కాస్త మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు శనగపిండి వేసుకోవాలి. శనగపిండి వేసేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా వేయిస్తుంటే కాసేపటికి ఇది కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట. ఇది చూసారా, లాడల్ ఇలా విరిగిపోయింది. ఏం చేస్తావు, ఇది ఇలాంటి దాంతో ఫ్రై చేసుకోవడం వల్ల ఇదంతా కూడా ప్యాన్కి అతుక్కోకుండా వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి అప్పటికప్పుడు తెచ్చుకోలేం కదా, అందుకని చెప్పేసి అడ్జస్ట్ అయిపోతున్నాను ఇంకా ఈ విధంగా. సో ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసుకున్న బెల్లం కొబ్బరిని యాడ్ చేసుకోండి. యాడ్ చేసేసుకుని అదే మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఒక రెండు స్పూన్ల వరకు అది కొంచెం కడిగేసి వేసేసుకోండి, వేస్ట్ కాకుండా ఉంటుంది. వేసుకున్న తర్వాత ఇది కూడా అంతే, మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఇది కాస్త దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా ఇలా వేయిస్తుంటే ఒక వన్ మినిట్ లోపు కొంచెం దగ్గర పడడం స్టార్ట్ అవుతుంది. ఇలాగే వేయిస్తుంటే ఒక రెండు నిమిషాల లోపు ఇదంతా కూడా ఇలా ప్యాన్కి అయితే సపరేట్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా ఇదంతా కూడా ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు కలుపుకుంటూనే వేయించుకోవాలి. సో వన్స్ ఈ విధంగా ప్యాన్కి సపరేట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత ఈ నెయ్యి అంతా కూడా అందులో మిక్స్ అయ్యే విధంగా ఒకసారి బాగా కలిపేసుకోండి. సో ఈ విధంగా అంతా కూడా మిక్స్ చేసేసుకోండి. కన్సిస్టెన్సీ చూసారా, ఇవి మాత్రం ఉండాలి. ఇదంతా కూడా ఈ విధంగా ప్యాన్కి ఎక్కడ కూడా అతుక్కోకుండా నీట్గా ఇలా ముద్దలాగా ఫామ్ అవ్వాలన్నమాట. ఒకసారి చేత్తో ఇలా తీసుకొని చూడండి, ఈ విధంగా ముద్ద కన్సిస్టెన్సీలో రావాలన్నమాట. సో ఈ విధంగా ఈ మాత్రం వస్తే కరెక్ట్ అనమాట. సో ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కొంచెం చల్లారి పెట్టుకుంది. ఇది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఇప్పుడు ఒక లెమన్ సైజ్ అంతా కొద్దిగా తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత హ్యాండ్స్కి కొద్దిగా నెయ్యిని అప్లై చేసేసుకుని రౌండ్గా చేసేసుకుని ఆ తర్వాత ఈ విధంగా ఒత్తుకోండి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా కోన్ షేప్లో చేతితో చేసుకున్నాం కదా స్టఫింగ్ని అందులో పెట్టేసి కోన్ షేప్లో ఈ విధంగా ఒత్తుకోవాలి. సో ఈ విధంగా కొంచెం బోండం లాగా కొంచెం పొడవుగా ఈ విధంగా షేప్ చేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా పచ్చి కొబ్బరి తురిమి పక్కన పెట్టుకోండి. ఒక రెండు లేదా మూడు తీసేసుకునే విధంగా పైన కొద్దిగా ఇలా గుచ్చండి, లోపల కొంచెం స్టిక్ అవుతుంది. ఇదేంటంటే డెకరేషన్ కోసం చూడడానికి నీట్గా అనిపిస్తుంది అనమాట. సో ఇదే విధంగా అన్నిటిని కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. కావాలంటే పైన కొద్దిగా కొద్ది కొద్దిగా తురిమిన కొబ్బరిని వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఎంత నీట్గా కనిపిస్తాయో, చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి కదా, తినడానికి కూడా అంతే టేస్టీగా ఉంటాయి అనమాట. కట్ చేసి మరీ చూపిస్తున్నాను చూడండి ఎంత బాగున్నాయి అనేది. లోపల కొంచెం గట్టిగా ఉంటాయి, పైన కొంచెం సాఫ్ట్గా ఉంటాయి అనమాట. భలే టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో చేసుకోవచ్చు కదా. నచ్చితే మాత్రం మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి.